Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో యువతకి ఉద్యోగాలు కల్పించాలనే పేరిట ఆల్రెడీ మనం అయితే ఒక వీడియోలో చెప్పుకున్నాం. ఏవైతే రాబోయే 5 సంవత్సరాల్లో ప్రైవేట్ సెక్టార్ నుంచి దాదాపుగా నిరుద్యోగ యువతను ఉద్దేశించి అయితే 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలని చెప్పి ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ ఒక ప్లానింగ్ అనేది రూపొందిస్తుంది. దాని మీద ఆల్రెడీ కార్యాచరణ అనేది రూపొందిస్తుంది, పరుగులు కూడా పెడుతుంది అనేటట్టయితే పెట్టుబడులు ఆకర్షించడం ఇవన్నీ కూడా జరుగుతుందని చెప్పి ఆల్రెడీ మనం ఒక వీడియో కూడా చేయడం అనేది జరిగింది. అయితే ఈరోజు చూసుకుంటే మెయిన్గా హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు అయితే ఒక నోటిఫికేషన్ ఇవ్వడం అయితే జరిగింది. రాబోయే 5 నెలల్లో కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ దాదాపుగా 6100 ఉద్యోగాలు అనేవి భర్తీ చేస్తున్నట్లయితే సమాచారం అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా ఎప్పటి నుంచో కూడా కానిస్టేబుల్కి ఎవరైతే దానికి ప్రిపేర్ అవుతారో వాళ్ళందరూ కూడా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతాయా, ఎప్పుడెప్పుడు మేము జాబ్స్ కొడతామా అని చెప్పి చాలా మంది అయితే ఆసక్తి ఎదురు చూస్తున్నారు. వాళ్ళ ఆసక్తి చూపించిన దానికైతే ఆ సమయం వచ్చేసిందని మనం అయితే చెప్పుకోవాలి. ఖచ్చితంగా నెక్స్ట్ 5 నెలల్లో ఈ ఏదైతే మెయిన్గా పోస్టులు భర్తీ కానీ, దానికి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేయడం కానీ, తర్వాత ఫస్ట్ ఎగ్జామినేషన్ కానీ, సెకండ్ ఎగ్జామినేషన్ కానీ, తర్వాత ఫిజికల్ టెస్ట్లు కానీ, ఏవైతే 1 by 1 కార్యక్రమాలు ఉంటాయి ఇవన్నీ కూడా నెక్స్ట్ 5 మంత్స్లో ఖచ్చితంగా జరిగేటట్టయితే ఇటు దాని మీద ఒక కార్యాచరణ కూడా రూపొందించి ప్లానింగ్స్ కూడా వేస్తున్నాం. నెక్స్ట్ 5 మంత్స్లో ఇవన్నీ కూడా భర్తీ చేసేటట్టయితే తెలుస్తుంది అనేటట్టయితే హోంమంత్రి వంగలపూడి అనిత గారు అయితే ఈరోజు మీడియా సమావేశంలో అయితే క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుంది. కానీ మెయిన్గా చూసుకుంటే యాక్చువల్లీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇవి రిలీజ్ చేయాలని చెప్పి ఆవిడే చెప్పారు. కానీ కొన్ని సందర్భాల వల్ల, కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల అయితే కొంచెం లేట్ అవ్వడం అయితే జరిగింది. ఖచ్చితంగా నెక్స్ట్ 5 నెలల్లో అయితే మాత్రం కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ 6100 పోస్టులు అనేవి కానిస్టేబుల్ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నాం. ఖచ్చితంగా 5 నెలల్లోనే అందులో ఏవైతే అన్ని దశల్లో కూడా ఎగ్జామినేషన్స్ కానీ, ఏవైతే ఫస్ట్ ఎగ్జామినేషన్, సెకండ్ ఎగ్జామినేషన్ కాకుండా అంటే ప్రిలిమినరీ, మెయిన్స్ అండ్ ఫిజికల్ టెస్ట్లు ఇవన్నీ కూడా 5 నెలల్లోనే పూర్తి చేసి పోస్టింగ్ కూడా చాలా స్పీడ్గా వచ్చేటట్టు అయితే, ట్రైనింగ్, పోస్టింగ్ ఇవన్నీ కూడా చాలా స్పీడ్గా వచ్చేటట్టు అయితే కార్యాచరణ రూపొందిస్తున్నామని చెప్పి హోమ్ మినిస్టర్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇది యువతకి చాలా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే కానిస్టేబుల్ ఉద్యోగాల కోసం ఎంతో మంది పడుగాపులు కాసి ఎదురు చూసే వాళ్ళని అయితే నేనైతే నా కళ్ళారా చాలా మందిని చూశాను. వాళ్ళందరికీ కూడా చాలా మంచి విషయం అనే చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఎప్పటి నుంచో కూడా చదువు అయిపోయి ఇంకా కోచింగ్లు తీసుకుంటూ వేలకు వేల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకుంటూ ఇంటికి దూరంగా ఉంటూ ఎంతో మంది అయితే కానిస్టేబుల్ ఉద్యోగం కొట్టాలి లేదా పోలీస్ ఉద్యోగం కొట్టాలని చెప్పి చాలా మంది అయితే మాత్రం ఆ యొక్క కసి పట్టుదలతో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క డ్రీమ్ జాబ్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా ఆ అవకాశం అయితే ఈ రోజు కూటమి ప్రభుత్వం అయితే ముందుకు తీసుకొస్తుందని మనం అయితే చెప్పుకోవాలి. ఖచ్చితంగా నెక్స్ట్ 5 నెలల్లోనే ఇవన్నీ కూడా పూర్తయిపోయేటట్టయితే ఒక కార్యాచరణ రూపొందించి ఇవన్నీ ప్లాన్ చేసేటట్టయితే కూటమి ప్రభుత్వం మెయిన్ గా మన హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు అయితే మీడియా సమావేశంలో అయితే క్లియర్ గా చెప్పడం అయింది. 6100 నోటిఫికేషన్ అయితే క్లియర్ గా ఇవ్వడం అయితే జరుగుతుంది అన్నట్టయితే మనకైతే తెలుస్తుంది.